అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం దేవరాపల్లి మండలం ఘర్సింగి పంచాయితీ తాటిపూడి సమీపంలోని భారీ భూ ఆక్రమణ చేసి కొండపోరంబోకు గడ్డలు వాగులు కలిపి చదును చేసిన ప్రభుత్వ భూమిలో వ్యవసాయ బోరు వేసేసిన వాటిని కాపాడడంలో రెవెన్యూ అధికారులు పూర్తిగా విఫలమయ్యారని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు దాసరి వెంకన్న తీవ్రంగా విమర్శించారు. సోమవారం భూ అక్రమాలకు గురైన భూములను, గడ్డలను, గూళ్లను పరిశీలించిన అనంతరం మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ గెస్సింగ్ రెవెన్యూ పరిధి సర్వే నెంబర్లు LPM 49లో 11 సెంట్ల భూమి, 78లో 16 సెంట్లు, 70, 69, 45లో భూమిగడ్డ వాగు ఆక్రమణకు గురైనట్లు అధికారులు రెవెన్యూ గణాంకాల్లో తెలిపారు.
ఇది ప్రభుత్వ భూమిలో వేసినటువంటి బోర్. ఇది ఈ బోర్ని తొలగించాలని చెప్పేసి మేము చాలాసార్లు అడుగుతా ఉన్నాం. దీనికి ఏం పంచాయతీకి రాసి ఇచ్చేస్తాం, లేదంటే ఇది వదిలేస్తామని చెప్పేసి చెప్పారు. కానీ ఇది వదిలే పరిస్థితి లేదు. వాళ్ళేమో దీనికి బోరుకి మోటార్ బిగించుకొని విచ్చలవిడిగా రియల్ ఎస్టేట్ వ్యాపారి వాడుకుంటుంటారు. దీన్ని గరిసింగి పంచాయతీలోని ఇక్కడ తాటిపూడి సమీపంలోని దాదాపు 25 ఎకరాలు భూములు అటువంటివి ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి కొనుగోలు చేయడం అటువంటిది జరిగింది. ఇది ఏదైతే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారి కొనుగోలు చేసినటువంటి వెంచర్ వేసినటువంటి భూములు ఉన్నాయో ఈ భూములు అన్నీ కూడా అడుగడుగున అక్రమాలే జరిగాయి. ఈ అక్రమాలు అరికట్టాలని చెప్పేసి మేము తహసీల్దార్ గారికి ఫిర్యాదు చేశాం. కానీ తహసీల్దార్ గారు చెప్తుంది ఏంటంటే ఆయన ఆక్రమణలు చేసినటువంటి భూములు ఏదైతే ఉన్నాయో ఆ భూములన్నీ కూడా మేము తొలగించి వాటికి బోర్డులు పెట్టామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈరోజు సోమవారం నాడు మేము ఇప్పుడు ప్రస్తుతం ఈ లేఅవుట్లో ఉన్నాం. ఈ లేఅవుట్లో ఉండి చూస్తే ఇక్కడ ఎక్కడ కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆక్రమణదారులు తొలగించినట్టు కానీ బోర్డులు కానీ ఏమీ లేవు. అంటే రెవెన్యూ అధికారులు బోర్డులు పెట్టినట్లు ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారి ఉన్నాడో ఆ వ్యాపారితో కుమ్మక్కై ఇక్కడ అక్రమాలకు పాల్పడినట్టు స్పష్టంగా ఇక్కడ అర్థమవుతూ ఉంది. కాబట్టి దీని మీద జిల్లా కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ జోక్యం చేసుకోవాలి. ఇక్కడ ఎక్కడా జోక్యం చేసుకోవట్లేదు. దేవరాపల్లి మండలంలోని ఇది ఒకటే కాదు, అనేకమైనటువంటి లేఅవుట్లు వెంచర్లు వస్తూ ఉన్నాయి. పేదల దగ్గర భూములు డబ్బులు ఆశ చూపించి జరాయితీ భూములు కొంత కొనుగోలు చేసి మిగతా పక్కన ఉన్నటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా ఆక్రమించేస్తా పరిస్థితి ఈ మండలంలో ఎక్కువ కనిపిస్తూ ఉంది. అటువంటి భూముల్ని రెవెన్యూ అధికారులు కొరడా కురిపిస్తున్నాం, మేము ఆక్రమణల మీద ఎక్కడికక్కడ అదుపు చేస్తానని చెప్పేసి చెప్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారే స్వయాన ఎక్కడైనా ప్రభుత్వ భూమి ఆక్రమిస్తే ఆ భూముల మీద వెంటనే చర్యలు తీసుకోండి వాళ్ళ మీద అని చెప్పేసి ఈరోజు చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ అటువంటి పరిస్థితులు ఏం లేదు. జిల్లా కలెక్టర్ గారు చెప్తారు, జిల్లా కలెక్టర్ గారు ఏమో మేము కాగితం పెడితే ఎటువంటి కాగితానికైనా మేము స్పందిస్తాం, పరిష్కారం చేస్తామని చెప్తారు. ఎటువంటిది ఏమి లేదు. నిన్న ఒకటి వెలుగులోకి వచ్చింది. టీడీపీకి సంబంధించినటువంటి 2 ఎకరాలు వాళ్ళ ఆఫీస్కి 2000 రూపాయలకే ఎకరా భూమి లీజుకి ఇచ్చేశారు 33 సంవత్సరాలకి. అంటే ప్రభుత్వ భూములు కాపాడవలసినటువంటి జిల్లా కలెక్టర్ గారే వాళ్ళు ప్రభుత్వ భూముల్ని దారాదత్తం చేస్తున్నారు. గతంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, ప్రభుత్వ భూములు ఏవి కూడా ఎటువంటి పార్టీ కార్యాలయాలకి ఇవ్వరాదని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఆ తీర్పును కూడా ఈ కలెక్టర్ గారు లెక్క చేయలేదు. ఇక్కడ ఇన్ని భూములు, ఇన్ని వేల ఎకరాల భూములు కబ్జాలు అయిపోతుంటే, ఆక్రమణలు గురవుతూ ఉంటే, పేదల భూములు లాక్కుంటూ ఉంటే ఎటువంటి పరిస్థితులు ఈరోజు ఆక్రమణలు తొలగించే పరిస్థితి లేదు. అడిగితే ఒక బోర్డు పెట్టడానికి డబ్బులు లేవా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళకి ఒక బోర్డు పెట్టి ఇది ప్రభుత్వ భూమి, ఇది ప్రభుత్వ భూమిని కాపాడుతున్నాం మేము అని చెప్పేసి ఒక బోర్డు పెట్టలేరని చెప్పేసి అడుగుతా ఉన్నాం. పక్కన గిరిజన గ్రామాలు ఉన్నాయి, గిరిజనుల భూములు లేవు. గిరిజనులు సాగు చేసుకోవడానికి ఒక సెంటు భూమి లేక వాళ్ళ ఊర్లే మిగిలే. ఇక్కడ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి భూములన్నీ అన్యాక్రాంతం చేసి ఆక్రమణలు చేసి భూములన్నీ అడ్డగోలుగా లాగేసుకుంటున్నారు ఈరోజు ఎక్కడెక్కడి నుంచో పట్టణ ప్రాంతాల నుంచి వచ్చి. అటువంటి కంచె ప్రభుత్వ భూములు కాపాడవలసినటువంటి అధికారులే కంచే చేను వేసినట్టుగా వ్యవహరిస్తే దీనికి పరిష్కారం ఎవరు చెప్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని ఈ రెవెన్యూ అధికారులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా అసలు భయం భక్తి కానీ ఎటువంటిది ఏమి లేదు. ప్రభుత్వ భూములు రక్షించడంలోని పూర్తిగా వీళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు. అధికార పార్టీ కుమ్మక్క అయిపోయారు, ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులతో కుమ్మక్క అయిపోయారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు స్పష్టంగా ఈరోజు అర్థమవుతుంది. ఈ ప్రాంతం అంతా మేము పరిశీలన చేస్తున్నాం. అందుకని వెంటనే దీని మీద జోక్యం చేసుకుని ఇప్పటికైనా వెంటనే బోర్డులు పెట్టి ఎక్కడి నుంచి ఏది ప్రభుత్వ భూమి, ఏది జరాయితీ భూమి, ఎన్ని కొండలు ఆక్రమించారు, ఎన్ని ఫారెస్ట్ భూములు ఆక్రమించారు, ఎన్ని బంజరు భూములు ఆక్రమించారు, ఎన్ని ఇందులో ఎంత జరాయితీ భూమి ఉందంటే స్పష్టంగా ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం రెవెన్యూ అధికారులకు ఉంది. కాబట్టి వెంటనే ఆ విధంగా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.